బడుగు బలహీన వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం అందించేందుకు రాష్ట్రంలో తాము ఎన్నికల్లో పోటీకి దిగుతున్నామని సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పాసం వెంకటేశ్వర్లు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయలు అన్నారు. అల్లూరి విజ్ఞాన కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్ పంపును విడుదల చేశారు. ములాయం సింగ్ యాదవ్ స్థాపించిన సమాజ్వాదీ పార్టీ రాష్ట్రంలోని అన్ని స్థానాలకు పోటీ చేయనుంది. ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ఆదేశాలతో ఏపీలో అభ్యర్థులు ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. తొలుత ఎల్ఐసి జంక్షన్లోని అంబేద్కర్ విగ్రహానికి పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం పాలాభిషేకం నిర్వహించారు. అక్కడి నుండి భారీ ఊరేగింపుగా అల్లూరి విజ్ఞాన కేంద్రానికి చేరుకున్నారు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లతో కలిసి పార్టీ గుర్తు సైకిల్ పంపును ఆవిష్కరించి పోస్టర్లను విడుదల చేశారు.
గట్టిగా చప్పట్లు. కమాన్, ఒకసారి మన గుర్తు సైకిల్ పంప్. అందరూ ఒకసారి గట్టిగా చెప్పాలి, మన గుర్తు.
ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి పాలకులే కారణమని పాసర్ల వెంకటేశ్వర్లు, జాలాది విజయలు అన్నారు. రాష్ట్రంలో 175 స్థానాలకు తాము పోటీ చేస్తామని, త్వరలోనే పార్టీ మేనిఫెస్టో విడుదల చేస్తుందని వెల్లడించారు. సమాజ్వాద్ పార్టీ అభ్యర్థులను గెలిపించడం ద్వారా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సాధ్యమవుతుందని చెప్పారు. విశాఖకు తీరని అన్యాయం జరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని మెజారిటీ స్థానాలను గెలుపొందడంతో పాటు అఖిలేష్ యాదవ్ను ప్రధాని అయ్యేలా కృషి చేస్తామని వెల్లడించారు.
ఉత్తరాంధ్ర మూడవసారి కళింగ ఆంధ్ర రాష్ట్రం, ఉత్తరాంధ్ర అంటే కళింగ ఆంధ్ర రాష్ట్రంలో 1756లో ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర కలిసి సీ కోస్ట్గా మచిలీపట్నాన్ని స్థావరంగా ఏర్పరచుకు చేసుకున్నటువంటి మొట్టమొదటి గొప్ప సముద్ర తీరం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం. ఈరోజు సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ నుంచి కూడా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం, శ్రామిక వర్గాల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం, యువజనుల కోసం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం, ఇవన్నిటి కోసం కూడా సమాజ్వాదీ పార్టీ రాష్ట్రంలో అతి చురుకుగా 175 నియోజకవర్గాల్లో 25 పార్లమెంట్లో తిరిగి వచ్చాం ఇక్కడికి. మిత్రులారా, విశాఖపట్నంలో దాదాపుగా ఉత్తరాంధ్ర 44 నియోజకవర్గాల ఇన్ఛార్జ్ నియమించుకుంటూ, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉంటూ, విశాఖపట్నం పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉంటూ మరి జాలాది విజయ్ గారు, డాక్టర్ జాలాది విజయ్ గారు పెద్ద ఎత్తున జనాల్లోకి వెళ్తా ఉన్నారు. సైకిల్ పంపు వచ్చింది, రిలేటెడ్గా ఉంది. ఈ ఎన్నికల్లో సైకిల్ వాళ్ళది, పంపు మాది. వచ్చే ఎన్నికల్లో సైకిల్ మాది, పంపు వాళ్ళది. ఖచ్చితంగా జాతీయ గుర్తును తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి ఎవరైతే తొత్తులుగా ఉన్నారో, పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, చేసినటువంటి వాళ్ళు కానీ, ఈ రాష్ట్రాన్ని దోచుకొని సహజ సిద్ధమైనటువంటి నేతలుగా ఉన్నటువంటి మరి రిషికొండ ఏమంటారు కొండని, రిషికొండని బోడిగుండలా చేసి ప్రైవేట్ ప్రాపర్టీలాగా చేసుకొని 405 కోట్లు ఖర్చు పెట్టి భార్య గిఫ్ట్ ఇస్తున్నటువంటి జగన్ గారికి చెప్తా ఉన్నాం, మీరు పరిపాలన చేయడానికి వచ్చారా, ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చారని అడుగుతా ఉన్నాం. అలాగే చంద్రబాబు గారు అడుగుతున్నాం, బీసీలు, ఎస్సీలు, ముస్లిమ్స్ అని చెప్తూ ఎక్కడ కూడా వారి మీద దాడి జరిగితే ప్రతిపక్షంలో కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటూ డబ్బున్నటువంటి వాళ్ళని టిక్కెట్లు ఇచ్చుకుంటూ ఈ రాష్ట్రంలో ఎవరికి ఎక్కువ డబ్బు ఉంటే వారికి టిక్కెట్లు ఇస్తూ ముందుకెళ్తుంటే ఈ ప్రతిపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ సమాజ్వాదీ పార్టీ స్టేట్ ఖచ్చితంగా ఖండిస్తూ ఉంది. సహజమైనటువంటి సామాజిక న్యాయం కోసం మాతో కలిసి వచ్చే ఎవరినైనా సరే ముందుకు తీసుకెళ్లి మరి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఇలాంటి డాక్టర్లని ముందుకు తీసుకెళ్లి గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని తెలియజేస్తా ఉన్నా.
సింహాచలం నరసింహస్వామి సాక్షిగా, కైలాసగిరి శివుని సాక్షిగా, అమ్మవారు కనక మహాలక్ష్మి అమ్మవారి సాక్షిగా యుద్ధం సాధించడానికి ఆనాటి మహాభారత యుద్ధంలో కృష్ణుడు గనక విజయ శంఖం పూరించినట్టు రాబోయే కాలంలో ఢిల్లీ నడిపొడ్డున సమాజవాదీ పార్టీ జెండా ఎగరేస్తూ అఖిలేష్ యాదవ్ గారిని ప్రధాని చేయడానికి విశాఖపట్నంలో ఈ విజయుడు, ఆ కృష్ణుడై ఈ విజయుడు సమర శంఖం పూరిస్తున్నాం. ఈ లోగోని ఆవిష్కరిస్తున్నాం. మాకిచ్చిన సైకిల్ పంపుతోనే ప్రజలలోకి వెళ్తాం. మేము కోట్ల కోటీశ్వరులం కాదు, లక్షాధికారులం కాదు, మేము సామాన్య ప్రజలం. సామాన్య ప్రజల సమక్షంలో వాళ్ళ గుండె చప్పండి తీసుకొని, సమాజం యొక్క ఆవేదనని తీసుకొని, కనీసం రాజధాని లేని దిక్కులేని ఆంధ్రప్రదేశ్కి నేనున్నాను అంటూ వచ్చిన మా అఖిలేష్ యాదవ్ గారి నినాదాన్ని తెలియజేస్తూ, ప్రైవేటీకరణని కూడా విశాఖ ప్రైవేటీకరణ స్టీల్ ప్లాంట్.
ప్రైవేటీకరణ కూడా ఖండిస్తూ అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళ్ళడానికి మేము సమాజవాదీ పార్టీ ఇక్కడికి రావటం జరిగింది. సమాజవాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా అడుగు పెట్టడానికి కారణభూతులై మధు గారికి, అంతేకాకుండా కాలికి బలపాల్లా కట్టుకొని ఆంధ్రప్రదేశ్ లో సమాజవాదీ పార్టీ అభివృద్ధికై అనునిత్యం కష్టపడుతున్న మా ప్రెసిడెంట్ వెంకటేశ్వర యాదవ్ గారికి అందరికీ కూడా నమస్తలు తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో పార్టీ తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జ్ జగదీష్, కార్యదర్శులు రామకృష్ణ, సింహాచలం, ఉపాధ్యక్షురాలు రాధా, ఎమ్మెల్యే అభ్యర్థులు, జిల్లా నేతలు పాల్గొన్నారు. హరిగారు, మీరు దేనికి ఓటేస్తారండి?